గంట సేపు నుంచి కాపలా కాసాం.
ఇలా పట్టుకో బాయ్.
ఇది పట్టుకుంటాడు భయం.
వీడియో వీడియో
ఇది గడలకి ఇచ్చాడు చోటు.
ఏళ్ళు తీసి, ఏళ్ళు తీసి వీడియో.
నువ్వు వీడియో అంటా నన్ను చెయ్యి ఆడికి తెలీదు.
పర్లేదు తినే తిని తిని.
ఇలా పట్టుకో. వీడియో రన్ అవుతుంది చూసా.
పట్టుకో,
అయ్యా అమ్మని
గట్టిగా పట్టుకోండి.
చూడన్నా, పుడపామంటే లేదురా లేదురా అంటున్నారు. పరిగెడేస్తాను.
పట్టుకోండి, సంచిలో పెట్టానా? మళ్ళీ ఎలా తేగండి బాబు.
అక్కడ నా స్టిక్ ఉంది, తీసుకొచ్చా.
ఒడి చోటు.
మనోడు వీడియో తీయనండి, మనోడు వీడియో తీస్తున్నాడు.
మీకు ఇదే యూట్యూబా?
మనోడు తీసుకొస్తున్నాడు.
చూసుకోండి మరి.
చూడు ఏం చేయట్లేదు.
ఏమైనా మింగిందనా?
ఏం మింగలే.
అదేదో తీసుకురమ్మన్నాడన్నా,
ఇదిగో
నా బ్యాగ్ కూడా తీసుకొచ్చండి.
ఆగన్న బేగంట
అటు పెట్టే.
అన్నా ఇదా
అది కదా ఇంకోటి నల్ల బ్యాగ్.
మేము ఆ దగ్గరికి రాము. ఇదిగో
చూసుకోండి.
దాంట్లో
చూడు ఎంత సౌండ్ వస్తుంది.
సరే, అసలేం తీయలేదురా నువ్వు, కింద ఎడేసావు. మనోడు అసలేం తీయకుండా కింద ఎడేసాడు. ఏది?